తమ జాతిపై ఆరోపణలు చేస్తున్న వారిపై, పట్టణంలో వ్యభిచారం చేస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ పోలీస్ స్టేషన్ ఎదుట సూర్య బలిజ సంఘం మహిళలు ధర్నా చేపట్టారు. పెద్దాపురం పట్టణంలో వ్యభిచార వృత్తిపై వస్తున్న దుష్ప్రచారాలను ఖండిస్తున్నామని సూర్య బలిజ సంఘం జిల్లా సెక్రటరీ గూడూరు మోహన్ రావు అన్నారు. గత ముప్పై సంవత్సరాల క్రితం వదిలేసిన వృత్తిని మా కులంపై దుష్ప్రచారాలు చేయడం సమంజసం కాదన్నారు. వ్యభిచార వృత్తులను వదిలేసి సమాజంలో ఉన్నతంగా బ్రతుకుతున్నామని, మా పేరు చెప్పుకొని అనేక కులాలకు చెందినవారు తప్పుడు పనులు చేస్తున్నారని ఆరోపించారు. గత నాలుగు రోజులుగా సోషల్ మీడియాలో వచ్చిన వార్తలపై మా కులంపై జరుగుతున్న అసత్యాలను అడ్డుకట్ట వేయాలని డిమాండ్ చేశారు.
పిల్లల్ని చదివించుకుని పెళ్లిళ్ళు చేసుకుని ఏదో ఉన్నది అదే తిందాంలే, ఇంకెందుకు ఎవరెవరో బాబు చూస్తాలే చూడకపోతే ఏదో తిందాంలే అన్న ఉద్దేశం కలిగి అందరూ కూడా ముప్పై ఐదు సంవత్సరాలు పయనించేయండి. ఎవ్వరు కూడా మా కళావంతులు అన్నది మా భోగం అంటారు, ఏమంటారో సూర్యబలిజ అంటారో అది మీ ఇష్టం అండి. ఏ పేరు పెట్టుకుంటే మీ ఇష్టం అండి. మా యొక్క కులానికి చెడ్డ పేరు వస్తుంది. ఇప్పుడు ఈ పేరు మొత్తం రాష్ట్రం అంతా పాకిందండి. ఇక్కడ తెలుగు అయితే ఎవరైతే వింటున్నారో అన్ని తెలుగు వారు అందరూ కూడా వింటున్నారండి. మొత్తం సోషల్ మీడియా అంతా వచ్చేసిందండి. ఆఖరికి సీఎం గారి దగ్గర కూడా వెళ్ళిందంటండి. సీఎం గారి దగ్గరికి వెళ్ళాల్సిన పనే ఉందండి. ఇక్కడ మా పోలీసులు లేరండి చూడటానికి. అసలు మేము ఏం తప్పు చేసామండి?
తులసి చంద్ అనేటువంటి ఒక ఆమె నలభై ఆరు క్లిప్పింగ్ నలభై ఆరు నిమిషాలు సుదీర్ఘమైనటువంటి పెట్టి దాంట్లో కావాలని ఒక షాడో విలేకరిని పెట్టి అతని ద్వారా కేవలం మా కులం గురించి కించపరుస్తూ చాలా నీచాతి నీచంగా ఎప్పుడూ కూడా జరగని విధంగా కొత్త పదాలు సృష్టించి మా కులాన్ని కించపరుస్తూ ఆయన మాట్లాడినట్టు వాయిస్ ఇచ్చాడు. అది ఎవరో మాకు తెలియని పరిస్థితుల్లో మేము వెంటనే నాగచంద్ర గారికి మెసేజ్ పెట్టాం, మెయిల్ ఐడి ఇచ్చాం. ఆయన ఎవరో అడ్రస్ మీ అడ్రస్ చెప్పండి ఇవ్వనంటే ఆయన ఇవ్వలేదు. ఆవిడ ఇవాళకి కూడా అది పెండింగ్లోనే ఉంది. ముఖ్యంగా అది ఒక భాగం. ఇప్పుడు మేము ఎంతో గౌరవప్రదంగా జీవిస్తూ సమాజంలో ఒక ఉన్న స్థితిలో ఉన్న మా పెద్దలందరికీ, మాకు భావితర పిల్లలకి కూడా నీచాతి నీచంగా ఈ వ్యవస్థని తీసుకువెళ్ళడం ఎంతవరకు సమంజసని ప్రజలందరికీ కూడా నేను అభ్యర్థిస్తున్నాను. అలాగే మీడియా మిత్రులు కూడా నేను అభ్యర్థిస్తున్నాను.
పలానా కమ్యూనిటీ వాళ్ళే చేస్తున్నారు అని అంటే పలానా కమ్యూనిటీ వాళ్ళు ఇక్కడ ఎవరు అలాంటి వాళ్ళు లేరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళందరూ బాగా చదువుకుని హయ్యర్ గా చదువుకుని కూడా బాగా సెటిల్ అవ్విన వాళ్ళే ఉన్నారు. అలాంటి కమ్యూనిటీ వాళ్ళు కూడా ఇక్కడ చేసింది ఏమీ లేదు కూడా అని మీరు ఎవరైనా సరే ఇక్కడికి వచ్చి ఇన్వెస్టిగేషన్ చేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇదంతా బయటికి రిలీజ్ చేయాల్సిందిగా మేము కోరుకుంటున్నాం. ఏ మీడియా అయితే దుష్ప్రచారం చేస్తుందో ఇదంతా తప్పు అని చెప్పని మాకు ఖచ్చితంగా చెప్పాలి. మేము ఇదంతా తీసుకెళ్లి ఎస్ఐ గారికి, డిఎస్పీ గారికి కూడా మేము ఇవన్నీ లెటర్ ఇవ్వదలుచుకున్నాం.
వాళ్ళు ఎవరో మా వాళ్ళు కాదు, ఎక్కడెక్కడి నుంచి వచ్చిన వాళ్ళు. వాళ్ళిద్దరికి ఇష్టంగానే ఉండేవారట, మాకైతే తెలియదు, చెప్పుకోవడం విన్నాము. ఆ డబ్బుల దగ్గర చెక్కుల దగ్గర వచ్చిందట గొడవ. వచ్చి ఆ అమ్మాయి చెప్పిన గొడవ ఆ అక్కడికి వెళ్ళి చెప్పడంతో వాళ్ళు నిజమా అబద్ధమో కూడా వాళ్ళు కూడా తెలుసుకోకుండా పెద్దాపురం బ్యాడ్ అని పెట్టేశారండి పేరు, చాలా బ్యాడ్ తెచ్చేసారు పెద్దాపురానికి. వాళ్ళు చెప్పింది కూడా నిజమో కరెక్టో కాదో తెలుసుకుని మీరు చెప్పినా బాగుంటది. అలాగే ఒక ఆయన కూడా ఏదో చాలా బ్యాడ్ గా చెప్పారండి, ఏదో శోభనంలా చేస్తారు, ఇవన్నీ చాలా అబద్ధం అండి అవన్నీ.